Welcome to Journalist TV. నా పేరు మారెడ్డి నాగేంద్ర రెడ్డి. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరి 2 ఏళ్లు కావస్తున్న తరుణంలో ఏఐసిసి సభ్యులు సంపత్ కుమార్ కొన్ని సంచలన ఆరోపణలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో గతంలో ఉన్న తరహాలో కాకుండా ఇప్పుడు కొత్త తరహా రాజకీయం ప్రారంభమైంది. కాంగ్రెస్ పార్టీలో గంజాయి మొక్కలు, కలుపు మొక్కలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ వేరివేయకపోతే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ మనుగడ ప్రశ్నార్థకమయ్యే అవకాశం ఉందంటూ ఓ సంచలన ప్రెస్ మీట్లో ఆరోపించడం ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చ దారితీసింది. ఎందుకంటే 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలవటానికి శతవిధాల సహాయ సహకారాలు అందించిన నేతలతో పాటు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వ ఏకపక్ష వైఖరి, మొండి వైఖరి, వితండవాదం, అప్రజాస్వామికం ఇవన్నీ కలగలిపి కాంగ్రెస్ పార్టీ అధికారం హస్తగతం చేసుకునేందుకు ప్రధాన సోపానంగా నిలిచాయని చెప్పవచ్చు. కాంగ్రెస్ పార్టీ గెలవడం కన్నా బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకతే కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చిందనేది వాస్తవాంశం. గతంలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనం గెలవటం కన్నా మనల్ని గెలిపించింది బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకత, వచ్చే ఎన్నికల్లో మనమంటూ నిరూపించుకుంటూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కష్టపడి పనిచేసి వచ్చే ఎన్నికల నాటికి కాంగ్రెస్ పార్టీ నిలబడింది, కలబడింది, నిజాయితీగా ప్రజల మన్ననలు పొందింది అనే ఒక ఇండికేషన్ ఇవ్వాలంటే రాబోయే 2028 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కష్టపడి పనిచేసి అధికారంలో తిరిగి రెండోసారి రావాలంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో ప్రకటించిన నేపథ్యంలో తాజాగా ఏఐసిసి సభ్యులు సంపత్ కుమార్ చేసిన ఆరోపణలు ఆషామాషి ఆరోపణలు అయితే కావు. గతంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఒక విస్తారమైన విస్తృతమైన వ్యవస్థ, ఒక మర్రి చెట్టు లాంటిది. మర్రి చెట్టు కింద కొన్ని వేల ఊడలు ఏ రకంగా ఉద్భవించాయో కాంగ్రెస్ పార్టీలో చేరిన నాయకులు గ్రామస్థాయి కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నేత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ మర్రి చెట్టు కింద ఒదిగి ఎదిగిన వాళ్ళే. కానీ రాను రాను కాంగ్రెస్ పార్టీలో కూడా విశృంఖలమైన వ్యవస్థ దారితీస్తుందని కొంతమంది సీనియర్ నేతలు వాపోతున్నారు. గతంలో ఉన్నంత కమిట్మెంటు, సిస్టము కాంగ్రెస్ పార్టీకి రోజు రోజుకి దూరం అవుతుంది. కేవలం కరెన్సీ కట్టల కోసమో, ఆస్తులు సంపాదించుకోవడం కోసమో, అధికారాన్ని అనుభవించడం కోసమో ఈ మూడు అంశాల ఆధారంగానే కాంగ్రెస్ పార్టీ మనుగడ కొనసాగితే భవిష్యత్ అంధకారం అవుతుందనేది చాలామంది సీనియర్ నేతలు పేర్కొన్నమాట. ఈ నేపథ్యంలోనే సంపత్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతుందో, గంజాయి మొక్కలు లాంటి వీళ్ళు, కలుపు మొక్కలు లాంటి కాంగ్రెస్ పార్టీలో వేళ్ళూసుకుపోతున్నాయి. అటువంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వాటిని కట్టడి చేయకపోతే, వాటిని ఏరి వేయకపోతే కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు కష్టసాధ్యమనే ఒక ఇండికేషన్ ఇవ్వడం అంటే సంపత్ కుమార్ గతంలో ఎమ్మెల్యే గెలిచిన గత ఎన్నికల్లో ఓటమి పాలైన నేపథ్యంలో అధిష్టానంతో దగ్గరగా ఉండే వ్యక్తులలో సంపత్ కుమార్ సైతం ఒకరు. ఈ నేపథ్యంలో సంపత్ కుమార్ గత 2 ఏళ్ల నుంచి రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ అంచనా వేసి ఆ సంచలన ఆరోపణలకు తెరలేపారని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంగ్రెస్ అధిష్టానం కలుపు మొక్కల్ని, గంజాయి మొక్కల్ని కట్టడి చేసి ప్రజలలో ఇందిరమ్మ రాజ్యం అంటూ ముందుకొచ్చిన నినాదం కాస్త వాస్తవానికి దగ్గరగా అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత ఆ పార్టీ నేతలపై ఉంది.